ఢిల్లీలోని అరుణ్ జైట్లీ స్టేడియంలో వెస్టిండీస్తో జరుగుతున్న రెండో టెస్టులో టీమిండియా భారీ స్కోర్ చేసింది. కెప్టెన్ గిల్ సెంచరీ తర్వాత 518 పరుగుల వద్ద ఇన్నింగ్స్ డిక్లేర్ చేసింది. రెండో రోజు మధ్యాహ్నం వరకే కెప్టెన్ గిల్ సెంచరీ తర్వాత ఇక ధ్రువ్ జురెల్ అవుట్ అయిన తర్వాత 134.2 ఓవర్ల వద్ద మొత్తం 5 వికెట్ల నష్టానికి 518 పరుగులు చేసి డిక్లేర్ చేసింది టీమిండియా. అయితే వెస్టిండీస్తో జరుగుతున్న రెండో టెస్టులో సెంచరీల మోత మోగిపోయింది. యశస్వి జైస్వాల్ తర్వాత కెప్టెన్ గిల్ కూడా అద్భుతమైన సెంచరీ నమోదు చేశాడు. క్లాస్ బ్యాటింగ్తో ఇక బౌలర్లకు చుక్కలు చూపిస్తూ సెంచరీ తీసుకున్నాడు. మొత్తం 177 బంతుల్లో 13 ఫోర్లు, ఒక సిక్స్తో సెంచరీ పూర్తి చేశాడు. 130 ఓవర్లలో 5వ బాల్కు కెరీ పీరీ వేసిన బాల్ను ఇక లెఫ్ట్ కవర్స్ వైపు పంపించి 3 పరుగులు తీసిన గిల్ ఈ టెస్టుతో తను సెంచరీ పూర్తి చేసుకున్నాడు. అయితే టెస్టుల్లో గిల్కి ఇది 10వ సెంచరీ. ఈ క్యాలెండర్ ఇయర్లో ఇది 5వ టెస్ట్ సెంచరీ. ఒక క్యాలెండర్ ఇయర్లో టీమిండియా కెప్టెన్కు ఇది 5వ టెస్ట్ సెంచరీ కావడం విశేషం. అంతకు మున్పు ఇదే ఫీట్ను విరాట్ కోహ్లీ వరుసగా 2017, 2018లో సాధించాడు. టెస్టుల్లో ఒక క్యాలెండర్ ఇయర్లో 5 సెంచరీలు చేసి కోహ్లీ ఫీట్ను సమం చేశాడు గిల్. కేవలం 5 టెస్టుల్లో 5 సెంచరీ, 7 టెస్టుల్లో 5 సెంచరీలు నమోదు చేయడం విశేషం. ఇక ఆట ఆరంభంలోనే మొదటగా గట్టి ఎదురు దెబ్బ తగిలింది. యశస్వి జైస్వాల్, శుభ్మన్ గిల్ మధ్య సంయమన లోపం కారణంగా ఇంకా డబుల్ సెంచరీకి దగ్గరగా ఉన్నాడు. ఇంకొక 25 పరుగులు చేస్తే డబుల్ సెంచరీ వస్తుందన్న సమయంలో ఇక గిల్ అయితే అవుట్ అయిపోయాడు. దాంతో రెండో రోజు ఆట ఆరంభంలోనే తను వేసిన బంతి అంటే జైడెన్ సీల్స్ వేసిన బాల్ను మిడ్ ఆఫ్ సైడ్ డ్రైవ్గా మలిచాడు జైస్వాల్. క్విక్ సింగిల్ కోసం కాల్ ఇచ్చి వేగంగా ముందుకెళ్లాడు. కానీ ఫీల్డర్ చేతుల్లో బాల్ ఉండటం చూసి గిల్ ఆగిపోయాడు. కానీ అది అబ్జర్వ్ చేయని జైస్వాల్ మాత్రం రన్అట్ అయిపోయాడు.